నా పేరు మండాజీ నరసింహాచారి అండి. నేను ఎన్ఐడిలో సైంటిస్ట్గా చేస్తాను. ఈ గురు పౌర్ణమి ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రతి ఒక్కరికి గురువు ఉంటాడు. నాకు సాక్షాత్ ఈ షిరిడి సాయిబాబాని గురువు దైవం అన్ని నా లైఫ్లో. దీని ద్వారా నాకు ఒక పెద్ద అద్భుతం జరిగింది. గత కరోనా టైంలో ప్రపంచంలో ఎక్కడ లేనటువంటి ఒక యూవీసీ లైట్ కనుక్కోవడమే కాకుండా, అది బాబా కృపతో, నా కృప కాదు, బాబా కృపతో కనుక్కోవడం జరిగింది. అది ప్రపంచంలో పేటెంట్ పొందడమే కాకుండా సిసిఎంబి అంటే వైరాలజీ టెస్ట్ చేసినటువంటి సిసిఎంబిలో ఫస్ట్ టైం అలా కెరియర్లో నాతో ఇంపోజ్ చేసుకోవడం జరిగింది. ఇది సాక్షాత్తు బాబా యొక్క ఇదేనండి. ఇది భవిష్యత్తులో ఎన్నో రకాల రోగాలకు ఒక దారి చూపుతుందన్నమాట. అటువంటి ప్రయోగం నేను కనుక్కోవడం జరిగింది. కాకపోతే మెయిన్గా నాది ఏంటంటే మొత్తం సర్వం నాకు బాబానండి. ఈ సాయిబాబా నా లైఫ్లో చేసిన మిరాకిల్ అంతా ఇంత కాదండి. ఇప్పుడు ఇది కనుక ఒకవేళ ప్రపంచవ్యాప్తంగా పోతే కొన్ని దేశాల్లో ఈ యొక్క ప్రయోగం ద్వారా ఎంతో సర్వరోగ నివారణగా అవుతుంది. అప్పట్లో బాబా విభూతి ఇచ్చాడు అనమాట. ఇది విభూతి ద్వారా నయమవుతుంది. కానీ ఇప్పుడు ఈ విభూతి ఆ బాబానే ఇచ్చిన ఈ ప్రయోగము దీనికి వరల్డ్ పేటెంట్ వచ్చింది. ఇది పెట్టుకుంటే ఈ రోజుల్లో వచ్చే ఈ హార్ట్ అటాక్ అన్నీ కూడా నయమవుతుంది. ఇది సాక్షాత్తు సీసీఎంబి ద్వారా టెస్ట్ చేయడం జరిగిందనమాట. ఇది నా ప్రసాదం కాదు, ఇది సాక్షాత్తు సాయిబాబా ప్రసాదం అండి.
సో బాబాతో మీ కనెక్షన్ గురించి చెప్పండి.
అది నాది. బాబాతో కనెక్షన్ అంటే అది వర్ణించలేనిది. ఎందుకంటే అతను నా జీవితంలో ఇంత పెద్ద ప్రపంచంలో ఎవరికి ఇవ్వని ప్రయోగాన్ని నాకు ఇవ్వడం ఏందనేది దాని వెనకాల ఇప్పటికి కూడా అర్థం కావట్లేదు. అందులో వరల్డ్ పేటెంట్ అంటే మీకు అర్థమైంది. వరల్డ్ పేటెంట్ అంటే ఎవరికి రాదు. పేటెంట్ అంటే ప్రపంచంలో ఎవరికి లేకుండానే పేటెంట్ వస్తుంది. అటువంటి పేటెంట్ నాకు ఇచ్చి బాబా ఏదో పెద్ద పెద్ద ఆలోచనలో ఉందని నేను అనుకుంటున్నాను. అది బాబా ప్రసాదంగా.